జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి. వందేమాతరం వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. నిన్న తమిళనాడులో కరూరులో టీవీకే అధినేత తమిళ ఇళయ దళపతి సూపర్ స్టార్ విజయ్ గారి మీటింగ్లో ర్యాలీలో తొక్కిసలాట జరిగి నలభై మంది మరణించారన్న వార్త, ఇంకా చాలామంది గాయపడ్డారు, చాలామంది పరిస్థితి విషమంగా ఉన్న వార్త చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ తప్పెవద్దని మనం అనాలిసిస్ చేసాము, మనం అక్కడ లేము, ఏం జరిగిందో మనకు పూర్తిగా తెలియదు, టీవీలో వచ్చిన సమాచారం ద్వారానే చెప్పాలి. కానీ ఒకటి, ఆర్గనైజర్స్ బాధ్యత తీసుకోవాలి. విజయ్ గారంటే తమిళనాడులో సూపర్ స్టార్, ఆయన మీటింగ్ పెడితే ఎంతమంది వస్తారు? మీరు తీసుకున్న ముప్పై వేల మంది కానీ పోలీస్ పర్మిషన్లో ఉంది, ముప్పై వేల మంది వస్తారని ఎలా అనుకుంటారు? మీకు అవగాహన లేదు, విజయ్ గారికి అవగాహన లేదు. వచ్చిన వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ మీరు ఏ ఏ మెజర్స్ ఏం తీసుకున్నారు? అలాగే ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లకి జరిగినప్పుడు ఇలాగే వచ్చేసి తొక్కిసలాట్లు జరుగుతాయనే భయంతో ఆయన వారాహి కోర్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి మా రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్తుని దానికి చైర్మన్గా పెట్టారు. అది నిరంతర ప్రక్రియ. పవన్ కళ్యాణ్ గారి మీటింగుల్లో ఎక్కడైనా సరే భద్రతా ఏర్పాట్లన్నీ వాళ్ళు చూసుకుంటారు అధికారం లేనప్పుడు. ఇప్పుడు కాస్త పోలీసులు కూడా చూసుకుంటారు. ఇక ఇక్కడ ఒక సెలబ్రిటీ, ఒక పెద్ద పార్టీ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కానీ విజయ్ గారికి కానీ సినిమా హీరోలు వాళ్ళు జనాలను సమీకరించక వాళ్ళు చూడడానికి జనాలు వస్తారు. కాబట్టి హై ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి. ముప్పై వేల మంది వస్తారనుకుంటే లక్ష ఇరవై వేల మంది వచ్చారు. విజయ్ అన్న వ్యక్తి ఒక నియోజకవర్గానికి వస్తే ఆ మాత్రం జనం రారా? ఆ నా నాయకులకు అవగాహన ఉండొద్దా? తగిన భద్రతా ఏర్పాట్లు తీసుకోవద్దా? ఇది ఒక ఒకవైపు వాళ్ళ వాళ్ళు తప్పు, ఆర్గనైజర్స్దే ఫస్ట్ తప్పు ఉంటుంది. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఎక్కువ మంది చేరుకునేటప్పుడు వాళ్ళకి అవగాహన ఉంటుంది. తగిన భద్రతా చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. వాళ్ళు మీకు పర్మిషన్ అడిగినా అడగకపోయినా ఒక టౌన్లో కానీ ఓ రూరల్లో కానీ ఓ ఎక్కువ జన సమీకరణ జరిగిన ప్రాంతంలో పోలీసులదే పోలీసులు కొంత బాధ్యత వహించాలి. ఇది రాజకీయాలకే కాదు, భక్తికి కూడా ఆధ్యాత్మిక కేంద్రాల్లోని చూసాం మనం. మన తిరుపతిలో తొక్కిసలాట, అలాగే అలహాబాద్ కుంభమేళాలో తొక్కిసలాట. ఇక్కడ ఒకటి ఆర్గనైజర్స్ తప్పు ఎంత ఉందో, పోలీసులది ఎంత తప్పు ఉందో అంతే ఇది విక్టిమ్స్ తప్పు కూడా ఉంటుంది. ఉన్మాదం, భక్తి ఒక ఉన్మాదం, రాజకీయం ఒక ఉన్మాదం, సినిమా ఒక ఉన్మాదం. మనం పక్క వాడిని ముందు వాడిని దాటుకుంటూ వెళ్ళిపోవాలి, దగ్గర నుండి చూసే ఏమొస్తుంది? దేవుడి దర్శనానికి లైన్లో వెళ్ళాలి, మన టైం వచ్చినప్పుడు మనం దాన్ని దర్శించుకోవాలి. రాజకీయ పార్టీ మీటింగ్కి మన నాయకుడు చూడడానికి ఆ మీటింగు ఈ చివరినున్నా కనిపిస్తాడు, ఆ చివరినున్నా కనిపిస్తాడు, లేకపోతే స్క్రీన్లు ఉంటాయి. అది ఆలోచించుకోవాలి. దగ్గరికి వెళ్ళిపోయి చూద్దాం. జనాల్లో తొక్కిసలాట్లో మాస్ హిస్టీరియాగా తయారైపోయింది ఇది. ఇది మన జనాలు ఆ మైండ్ సెట్ కూడా మారాలి. ఆర్గనైజర్స్ బాధ్యత తీసుకోవాలి, కొంత పోలీసులు బాధ్యత తీసుకోవాలి. ఇది నేను ఓవరాల్గా చెప్తున్న అనాలిసిస్. సంఘటన వాళ్ళు <clears throat> TVK party హైకోర్టులో సిబిఐ విచారణ కోసం ద హైకోర్టులో పిటిషన్ వేసింది. పోలీసులు లాఠీ చార్జీ వల్ల జనాలు తొక్కిసలాట జరిగిందని. అక్కడ వాస్తవ పరిస్థితులు మనకు తెలియదు కాబట్టి మనం తోచి నోటికి వచ్చినట్టల్లా మాట్లాడి జనరల్ ఇన్ జనరల్గా ఇలాంటి సంఘటనలో మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అన్నది మాత్రమే నేను చెప్తున్నాను. ఇక్కడ ఏది కూడా నేను పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్రకు సంబంధించి కానీ, లేకపోతే ఎన్నికల అనంతరం ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చే ఏ మీటింగ్లకు వెళ్ళినా నేను ఎందుకు వెళ్తానంటే గ్యాలరీలోకి వెళ్ళను. గ్యాలరీలో ఎవరో కూడా కుర్చీలో కూర్చొని మీటింగ్ చూడడం మా జన సైనికులు, అది రాలేదు. కుర్చీ అంటే ఎక్కి నిలబడడానికి, ఎర్రతువ్వాలు ఊపడానికి అనే మైండ్ సెట్ ఉండిపోయింది. కాబట్టే బయట అవుటర్లో పబ్లిక్ మూడ్ ఎలా ఉంది, జనసేన పార్టీ గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అన్న తెలుసుకోవడానికి వెళ్తాను. నెక్స్ట్ సోషల్ మీడియా ద్వారా నాకున్న సహచర మిత్రులు ఎవరో అనేక మంది కలుస్తూ ఉంటారు, వాళ్ళ కోసం వెళ్తాను. కానీ ఇంట్లో కూర్చుని హాయిగా టీవీ స్క్రీన్ మీద చూడలేము మన నాయకుడిని మనం. ఇక్కడ ఇరుకు ప్రాంతాల్లో ఇలాంటి కార్యక్రమం కండక్ట్ చేయడం అయితే ఖచ్చితంగా టీవీ టీవీకే పార్టీది తప్పు. సరే, కార్యక్రమం ఏర్పాటు చేశారు, తగినంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని తగినంత పోలీస్ బందోబస్తు ఇవ్వకపోవడం మరి పోలీస్ వైఫల్యమే అనాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇదే సంఘటన సినిమా సినిమా హాల్లో సంఘటనలో అల్లు అర్జున్ని ఏకంగా అరెస్టే చేసి బెయిల్ వచ్చినా కూడా జైలు నుంచి విడుదల చేయకుండా పొద్దున్న తర్వాత రోజు పొద్దున్న వసూలు విడుదల చేశారు. జరిగిన విషయం. ఇక్కడ తమిళనాడులో అసలు అవకాశం లేదు, ఎందుకంటే వచ్చే ఏడాది ఎలక్షన్లు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే విజయ్ని సింపతితో ఇదైపోతాడు. కానీ ఒకటి, ఇక్కడ రాజకీయ పార్టీలు కానీ, ధార్మిక సంస్థలకు కానీ, ప్రభుత్వాలకు కానీ వీళ్ళందరినీ పక్కన పెట్టి కామన్ పీపుల్కి నేను చెప్పేది ఒకటే, భక్తి కానీ, రాజకీయం కానీ, సినిమా కానీ, ఏ రంగం కానీ మీ ఉన్మాదాలకు లోనైతే ఆ రంగం ఇలాగే ఇలాంటి దుస్సంఘటనలే జరుగుతాయి. దే దేవుడి దర్శనానికి మీ సమయం వచ్చినప్పుడు మీరు వెళ్ళండి. తోసుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోతే దేవుడి దర్శనం కాదు, దేవుడి దగ్గరికే వెళ్ళిపోతారు. ఇది విషయం. ఈ మాత్రం ఆలోచించుకోకపోతే ఎలాగా? ఘటనలోని పసిపిల్లలు, చిన్నపిల్లలు చనిపోయారు. ఎవడు చెప్తాడు సమాధానం? తొక్కేసుకుంటూ వెళ్ళిపోవాలి, మన హీరో దగ్గరికి వెళ్ళిపోవాలి, తొక్కేసుకుంటూ వెళ్ళిపోవాలి, దేవుడి దర్శనం కావాలి, తొక్కేసుకుంటూ వెళ్ళిపోవాలి, సినిమా చూసేది. ఇవే కాదు అనేక రంగాలు. కాబట్టి పబ్లిక్ మైండ్ సెట్ మారినంత వరకు ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇందులో ఏం మార్పు ఉండదు. రేపు రాజమండ్రి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. గోదావరి పుష్కరాల కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుని ప్రభుత్వాలు ఆషామాషిగా చెయ్యవు, బందోబస్తు ఏర్పాటు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఒకసారి రోప్ ఓపెన్ చేసిన వెంటనే ముక్కుమ్మడిగా వెళ్ళి గోదావరిలో మునిగిపోతాం, అది పుణ్యం సంపాదించేద్దాం అంటే గోదావరిలో మునగం, గోదావరిలో మునిగిపోతాం. అది తెలుసుకోవాలి. ప్రజల ఆలోచన విధానాన్ని బట్టి మంచిగా ఉందామా చెడుగా చెడుగా ఉందామా. ఇక్కడ నేను ఇప్పుడు ఇందాక ఈ పుణ్యక్షేత్రాల గురించి చెప్తూ గోదావరి అని కానీ తిరుపతి అని కానీ అన్నాం. ఇది హిందూ మతానికి సంబంధించింది కాదు ఈ ఉన్మాదం. దేవుడి దగ్గరికి వెళ్దాం. హజ్ యాత్రలో తొక్కిసలాట్లో వందల మంది చచ్చిపోతారు. అలాగే ఇంకోటి ఉంది క్రిస్టియన్స్, అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఎక్కడైనా సరే మన మైండ్ సెట్ సొసైటీ బాగుండాలి, సమాజం బాగుండాలి, అందులో మనం ఉండాలి అని దేవుడికి దండం పెట్టుకుంటే ఒకలా ఉంటుంది వ్యవస్థ. దేవుడా నాకే అన్నీ ఇచ్చే అంటే ఇలా ఉంటుంది వ్యవస్థ. కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది. సంబంధం లేని వాళ్ళు అత్యుత్సాహంతో వెళ్ళి చచ్చిపోతుంటే, మరణం అంటే చావు అంటే ఓ పది లక్షల ఎక్స్గ్రేషియా కాదు, పది లక్షలు ఇస్తే మనిషి తిరిగి రాడు. కానీ మరణానికి కూడా రేటు కట్టేంత భ్రష్టుత్వ పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇది ప్రజలు ఆలోచించడం, మీ మైండ్ సెట్ మారాలి. మన వంతు వరకు వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం అన్న ఆలోచన ధోరణి ఉన్న నాడు మనం సజీవంగా ఉంటాం, అందరితోటి స సక్రమంగా ఉంటాం. నాకే వచ్చేయాలంటే ఇలాగే ఉంటుంది. కాబట్టి నా అభిప్రాయాలు విలువైనగా అని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు తీసుకోవాలి. అలాగే టీవీకే అధినేత విజయ్ గారు కూడా భవిష్యత్తులో ఒక ఇది ఒక కేస్ స్టడీగా తీసుకొని భవిష్యత్తులో పార్టీ ఆర్గనైజేషన్ చేసినప్పుడు మీరు పెట్టి ర్యాలీలు కానీ బహిరంగ సభలు కానీ ప్లానింగ్ చేసుకుని ఎటువంటి దుర్ఘటనలకి తావు లేకుండా మీ మిమ్మల్ని చూడడం కోసం వచ్చిన జనం చచ్చిపోతే అది మీకు బాధాకరమే. మీరు ఎంత బాధలో ఉన్నారో మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, మేము అర్థం చేసుకున్నాం. కాబట్టి ఏ నాయకుడు కూడా ఇటువంటి చర్యలు తీసుకుంటే సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక కార్యక్రమం ఆర్గనైజ్ చేసినప్పుడు ఆర్గనైజర్స్దే పూర్తి బాధ్యత ఉంటుంది, అది మాత్రం వాస్తవం, ఎవరెన్నన్నా కాదన్న. నెక్స్ట్ సెకండరీ పోలీస్ డిపార్ట్మెంట్ సరైన బందోబస్తు ఇవ్వలేదు, అంచనా వేయలేదు అన్న తర్వాత, కానీ ముందు మాత్రం ఆర్గనైజర్స్దే బాధ్యత. ఇది గ్రహించుకోవాలి. ఇది ఒక తమిళనాడుకో ఆంధ్రప్రదేశ్కో సంబంధించింది కాదు, మొత్తం అందరికీ సంబంధించిన విషయం అన్ని విధాలుగా. ఇక జిఎస్టీ కేంద్ర ప్రభుత్వం చాలా చోట్ల తగ్గించింది, ఇది చాలా స్లాబులు తగ్గించి రెండు స్లాబులు ఫిట్ చేసింది, ఐదు పద్దెనిమిది. కానీ చాలా వ్యాపార సముదాయాల్లో ఇప్పటికీ కూడా పాత స్లాబ్లు పాత బిల్లులు ఇస్తున్నారన్న విషయాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఒకటి వ్యాపారస్తులను కానీ వ్యాపార సముదాయాలను కానీ నేను కోరేది ఒకటే, వన్స్ జిఎస్టీ అధికారులు మీ వ్యాపారాల మీదకి వస్తే పరిణామాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు, వ్యాపారస్తులకు అనుభవం ఉంది. అటువంటి వాటికి దోలకన్నా ప్రజలకు ఏదైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రయోజనాన్ని ఇచ్చిందో అది వాళ్ళకి బదలాయించండి, తప్పులు చేయకండి, తప్పులు చేసి ఇబ్బందులు పడకండి అని కోరుకుంటున్నాం. వందేమాతరం, జై హింద్.